నా ఛానల్ చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో tiffin centre స్టార్ట్ చేయాలి అనుకొని ఐటమ్స్ ఎలా వెయ్యాలి, ఎలా కలపాలో తెలియక చాలామంది ఆ ఆలోచనే మానుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ చేసి సరిగా కుదరక, టేస్టీగా లేక, బేరం లేక బాధపడే వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట. ఎవరు స్కిప్ చేయొద్దు. అసలు ఈ ఐటమ్స్ని ఎలా వెయ్యాలి, ఎలా కలపాలి అనేది కూడా ఈ వీడియోలో నేను చెప్పాలి అనుకుంటున్నాను. చాలా టేస్టీగా వస్తాయండి. మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీ బిజినెస్లో మీరు సక్సెస్ అయితే చూస్తారు. నేను ఏ విధంగా చేస్తానో ఇవాళ నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇడ్లీ తీసుకుందాము. ఇడ్లీ మామూలుగా ఇంట్లో వేసుకున్నట్లే కేజీ ఇడ్లీ రవ్వ, ఒక పావు కిలో మినపగుళ్ళు, వీటిని మామూలుగా నానబెట్టేసి మనం ఇడ్లీ పిండి ఎలా వేస్తామో అలాగే వేసేసి ఉదయం పూట టిఫిన్ అయితే రాత్రికి వేసుకొని రేపు పొద్దున్నకి రెడీ చేసుకోండి. లేదు సాయంత్రం పూట టిఫిన్ అయితే కనుక పొద్దున్నే వేసేసి కలిపి ఉంచుకోండి. అప్పుడు చాలా గంటలు అవుతుంది కాబట్టి చాలా స్మూత్గా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే దీనిలో కలపాల్సింది ఒక కేజీకి నేను చెప్తున్నాను కదా, కేజీ క్వాంటిటీకి అయితే నేను చెప్తున్నాను. దీనిలో కేజీ మనం ఇడ్లీ రవ్వ కనుక పావు కిలో మినపగుళ్ళలోకి వేసుకుంటే ఒక స్పూన్ పంచదార, సరిపడా ఉప్పు, తినే సోడా వచ్చేసి ఒక చిటికెడండి, చాలా తక్కువ, ఒక చిటికెడు, డైరెక్ట్గా పిండిలో వేయకూడదు. టీ గ్లాసులో ఒక 2-3 స్పూన్ల నీళ్లు వేసుకొని ఆ చిటికెడు తినే సోడాని ఆ నీళ్ళల్లో వేసి కరిగిన తర్వాత ఇలా మనం తిప్పుకొని ముందుగా మనం కలిపెట్టుకున్న ఈ ఇడ్లీ పిండిలో వేసేసి కలిపేసి ఇడ్లీ వేసుకోవడమే. అప్పుడు ఇడ్లీ చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. ఇది ట్రై చేయండి, మళ్ళీ మీరు నాకు కామెంట్ చేసి చెప్తారు బాగా వచ్చినాయి అక్క అని చెప్పి. నేను ఇలా ట్రై చేశాను, ఇది కూడా నాకు వేరే వాళ్ళు చెప్పారు, నాకు బాగా వర్క్ అయింది. అయితే ఎక్కువ రవ్వ వేద్దామని చెప్పి అనుకోకండి, మళ్ళీ క్వాలిటీ పోతుంది. ఖచ్చితంగా పావు కిలో మినపగుళ్ళకి ఒక కేజీ రవ్వ మాత్రమే వాడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ. ఇది కూడా అట్టుపిండి కూడా ఇదే సేమ్ అండి. అట్టుపిండికి వచ్చేసి కేజీ క్వాంటిటీని నేను చెప్తున్నాను. ఒక కేజీ బియ్యం, అందరూ స్టోర్ బియ్యం వాడతారు, నేను కూడా అదే వాడతాను. ఒక కేజీ స్టోర్ బియ్యం తీసుకొని దానిలోకి వచ్చేసి పావు కిలో మినపగుళ్ళు వేసేయండి. ఈ రెండు నానబెట్టేటప్పుడు దీనిలో ఒక స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్ల పచ్చిపప్పు ఇలా మనం కలిపి నానబెట్టేయాలి. ఈ రెండు కలిపి నానబెట్టినప్పుడే ఇవి కూడా వేసేస్తే అది బాగా నాని మనం ఒక 4-5 గంటలు నానిన తర్వాత ఉదయం అయితే సాయంత్రం వేసేయాలి. సేమ్ ఇడ్లీ పిండి ఎలా వేస్తున్నామో అలాగే. అలా మీరు వేసేసిన తర్వాత ఖచ్చితంగా మనం గ్రైండర్లో వేస్తాము అనంగా చప్పటి అడుగులు ఉంటాయి చూసారా, అవి ఒక గుప్పుడు నానబెట్టి అవి కూడా వేసేయండి. ఇలా చేసినట్లయితే మీకు మంచి క్రిస్పీగా కలర్ఫుల్గా గోల్డెన్ కలర్లో అయితే దోశ అనేది వస్తుంది. పెద్ద పెద్ద హోటల్స్లో వాళ్ళు కూడా ఇలానే వేస్తారు. నేను 4-5 సంవత్సరాలు ఈ అట్టు ఇడ్లీ రన్ చేశాను. చాలా టేస్టీగా ఉండేది మా దగ్గర దోశ. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అనేది బాగా వర్క్ అవుతుంది. మళ్ళీ బియ్యం మాత్రం ఎక్స్ట్రా వేయద్దు, క్వాలిటీ మిస్ అవుతుంది. కేజీ బియ్యం, పావు కిలో మినపగుళ్ళు, ఒక స్పూన్ ఏమో మెంతులు, 2 స్పూన్ల పచ్చిపప్పు. దానిలోకి గ్రైండర్లో వేసే ముందు చప్పటి అటుకులు ఒక గుప్పుడు అటుకులు వేసేయండి. చక్కగా పిండి అనేది స్మూత్గా వస్తుంది. తెల్లారి మనం ఇంకా మీరు మైదా కలుపుకునేది లేనిది మీ ఇష్టం. నన్ను అడిగితే అట్టుపిండిలోకి మైదానే అవసరం లేదండి, తినే సోడా కూడా అవసరం లేదు. చాలా స్మూత్గా వస్తుంది అట్టు. ఉదయం పూట టిఫిన్ అయితే సాయంత్రం వేసేసుకోండి పిండి, లేదు సాయంత్రం టిఫిన్ అనుకుంటే పొద్దున్నే చీకటితో అనేది అట్టు పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఒకేసారి వేస్తాం కదా, అలా వేసేసి ఉంచండి. ఇంకా ఇది కూడా అంతే, అట్టుపిండిలో కూడా రవ్వంతా సరిపడా ఉప్పుతో పాటు ఒక స్పూను పంచదార కూడా కలపండి, ఇంకా మంచిగా ఎర్రగా వస్తాయి అన్నమాట. తినే సోడా కానీ మైదా కానీ ఏమీ కలపాల్సిన పని అనేది దీనిలో లేదనమాట. ఇడ్లీలో అయినా సరే అట్టుపిండిలో అయినా సరే చాలా టేస్టీగా వస్తాయి. ఇకపోతే నెక్స్ట్ గారెలండి. గారెల విషయానికి వచ్చేస్తే 1 కేజీ మినపగుళ్ళు తీసుకుంటే దానిలోకి ఆల్రెడీ మనం గ్రైండర్లో నానబెట్టుకుని వేసేటప్పుడు పిండి వేస్తాం కదా, బాగా మెత్తగా వేసేస్తే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. అలాగే పొలుగ్గా వేసినా కూడా ఆయిల్ బాగా పీల్చేస్తుందండి. అలా చేయకుండా మీరు కొంచెం లైట్గా పొలుగు ఉండాలి, బాగా మెత్తగా ఉండకూడదు, అలాగే బాగా బరకగా కూడా ఉండకూడదు. గ్రైండర్ వేసేటప్పుడే మన పిండి అనేది గారె వచ్చేస్తుందండి. పిండిలో పొరపాటు చేస్తే మాత్రం గారె అనేది సరిగా రాదు. పిండి వేసేటప్పుడే జాగ్రత్తగా వేయాలి. ఒకవేళ నీళ్ళు ఎక్కువ పడిపోయినా లూజ్ అయిపోతుంది, లేకపోతే అస్సలు నీళ్లు లేకుండా వేసినా కూడా గట్టిగా రాళ్ళులాగా అవుతాయి అన్నమాట గారెలు. అలా చేయకుండా చక్కగా అనుకనుగ్గా అంటే కొంచెం కొంచెం నీళ్లు చల్లుకుంటూ గారె వేసేటప్పుడు మనకు అర్థమైపోయింది కదా ఉండ, అలా దగ్గరుండి గారె పిండి అనేది వేసుకోవాలి. ఇంకో మాట, దీనిలో మనం అల్లం పచ్చిమిర్చి వేస్తాం కదా, అల్లం వేసేయండి, పచ్చిమిర్చి మాత్రం పచ్చిమిర్చి వేయకుండా పండు మిర్చి వేయండి. అలా వేసినట్లయితే పండు మిరగాయలు కాస్త ఎర్రగా ఉంటాయి కాబట్టి పండు మిరగాయలు కనుక దీనిలో ఈ పిండిలో మనం వాడితే గారె చక్కగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో వస్తుంది. ఒక్కొక్క చోట మీరు చూస్తే గారెలు తెల్లగా కనిపిస్తాయి, దానికి కారణం పచ్చిమిరకాయలు వేయడం మూలంగానే అలా తెల్లగా కనిపిస్తాయి. ఇలా కనుక మీరు పండు మిర్చి కనుక 1 కేజీ పిండికి ఒక 10 పచ్చిమిర్చి వేసేయండి, ఒక చిన్న కొమ్ము అల్లం వేసేయండి గ్రైండర్ తిరిగేటప్పుడే. ఆ తర్వాత ఇది కలుపుకునేటప్పుడు మాత్రం ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని దీనిలో కొత్తిమీర, ఇప్పుడు మనకి ఇంట్లో కాదు హోటల్కి అని మన మ్యాటర్ కదా, అంటే ఇప్పుడు మనం చెప్పుకుంటుంది వ్యాపారం కోసం. గారెలు మరిన్ని అవ్వాలంటే మైదా కలిపేసి చెడగొట్టేయకండి, ఎందుకంటే దానివల్ల క్వాలిటీ దెబ్బతింటుంది, దానివల్ల మనకి బిజినెస్ అనేది పాడైపోతుంది అనమాట. అలా చేయొద్దు. 1 కేజీకి మనం మినపగుళ్ళు తీసుకుంటే దానిలోకి ఒక పావు కిలో ఉల్లిపాయలు, కొత్తిమీర కట్ట ఒకటి సన్నగా బాగా సన్నగా కట్ చేసి, ఆ తర్వాత ఒక చిన్న సైజు తోటకూర కూడా, ఇవన్నీ బాగా సన్నగా తరుక్కొని చక్కగా ఈ గారె పిండిలో కలిపేసుకొని మనం పిండి తీసుకున్న పిండి నలిగిన తర్వాత ఇవన్నీ కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేయండి. బాగా లోపల కొంచెం ఉబ్బి బోలు బోలుగా వస్తాయి. ఇంకా కలిపే పని లేదనమాట. ఉప్పు మొత్తం చూసుకొని ముందే వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకొని ఒక అరగంట తర్వాత కనుక మనం ఇంకా కదిలీకుండా దాన్ని పై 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 తీసి గారెలు వేసుకుంటే లోపల బోలు బోలుగా అస్సలు నూనె అనేది పీల్చకుండా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ ఆకుకూర ఇదంతా ఎందుకు కలుపుతున్నామంటే మనకి కొంచెం మరిన్ని గారెలు అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి చాలా టేస్టీగాను ఉంటాయి, ప్లస్ గారెలు కూడా ఎక్కువ అవుతాయి. తద్వారా మనకి లాభం కూడా కాస్త ఎక్కువ వస్తుంది. గారె ప్రాసెస్ అయితే ఇదేనండి, ఇంకెక్కడ మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. గారె నేను చెప్పిన రీతిలో ఇలా గారె పిండి వేసి చక్కగా మీ హోటల్లో మంచి సేల్ పెంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బోండా. బోండానైతే మైదా పిండి తీసుకోండి. 1 కేజీ మైదా పిండి తీసుకొని దానిలో ఒక, దీనికి కొలత అనేమి నాకు నేనేం పెద్ద కొలతతో వేయనండి. సరే మీకు ఒక కొలత కావాలనుకుంటే ఒక కేజీన్నర పిండి అయితే ఒక అర లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకోండి. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగా బోలు బోలుగా వస్తాయి అన్నమాట. దీనికి వచ్చేసి చెయ్యి నొప్పి అయినా పర్వాలేదు, బాగా ఇట్లా బాగా కలపాలండి. బాగా ఇట్లా కిందకి పైకి ఇట్లాగా చేతితో బాగా ప్రెస్ చేసి దాని పిండిని బాగా కలిపితే బాగా పొంగి చక్కగా నిగనిగలాడుతా బాగా పొంగి మనకు కనిపిస్తాయి అన్నమాట బోండాలు. అవి కూడా దీనిలో జీలకర్ర, పెరుగు, మైదా పిండి ఇంకేం వేయ అవసరం లేదు. అయితే మనం రాత్రే కలిపి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు ఉదయాన్నే వేయాలంటే కనుక తెల్లవారుజామున 3ంటికి లెగుస్తారు కదా టిఫిన్ వేసేవాళ్ళు, ఫస్ట్ ఈ పిండే కలుపుకొని దాన్ని కదిలీకుండా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకుంటే లాస్ట్లో ఇంకా మనం వేస్తాము అన్నప్పుడు తినేసాడా లైట్గా వేసుకొని మనం బోండాలు అయితే వేసుకోండి. ఈ పిండి ఎంత నానితే అంత పొంగుతాయి అన్నమాట బోండాలు. చాలా టేస్టీగా ఉంటాయి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా బాగా వస్తాయి. మనకు అకుర్తి కొద్దో లేకపోతే టైం లేకపోతేనో అప్పటికప్పుడు కలిపి వేసేస్తే అవి పొంగవు కాక కానీ గట్టిగా కూడా ఉంటాయి. అలా చేయొద్దు, మీరు మాత్రం ఎంత టైం ఉంటే అంత ముందు కలిపెట్టుకుంటే, ఫస్ట్ ఇవే కలిపి పెట్టుకుంటే కనుక ఫైనల్గా చాలా నాని పిండి బోండాలు అనేది బాగా కుదురుతాయి అన్నమాట. ఇలా మీరు కనుక మీ టిఫిన్స్లో ఇలా అన్ని రకాలుగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా బాగా మీ హోటల్కి అనేది వస్తారు. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇడ్లీ పిండి ఏముందిలేండి, ఎలా వేసినా ఇడ్లీలు వచ్చేస్తాయి. అట్టు మాత్రం పెనానికి అతుకుపోయి భలే విసిగిస్తూ ఉంటుంది కదా. అట్టు వేయడం చాలా కష్టం అండి. టేస్ట్ కోసం ఒక రకంగా చూస్తే అసలు పెనం మీద వేసిన అట్టు సరిగ్గా షేప్లో తిరిగి రావడానికి పెద్ద ప్రాసెసే ఉందన్నమాట. పెనాలు అతుక్కుపోయి అట్టు చిరిగిపోయి అసలు భలే చిరాకు బేరన్నప్పుడు భలే విసిగించేస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొత్త పెనమైనా లేకపోతే ఆల్రెడీ వాడిన పెనమైనా సరే ఒక 2 కల్లుప్పు ప్యాకెట్లు తీసుకోండి. సన్న ఫ్లేమ్లో ఆ పెనాన్ని హీట్ అవ్వనివ్వండి. అది కాస్త హెవీగా వద్దు, మంట సన్నగా పెట్టి హీట్ అయిన తర్వాత కల్లుప్పు గుప్పెడు గుప్పెడు దాని మీద వేసి ఇటుకరాయి ఉంటుంది కదా, ఆ ఇటుకరాయితోటి ఇలా రుద్దితే కనుక ఆ పెనాన్ని ఈ వేడికి ఈ కల్లుప్పుకి ఇటుకరాయి వేసి రుద్దితే అది కాస్త వేడికి దాని మీద ఉన్న అంటుకున్నంత వ్యర్థాలంతా పోయి అది మనకి అట్టు బాగా ఇట్లా వేయంగానే అట్టు లేచి వచ్చేలాగా చాలా బాగా మనకి పెనం అనేది తయారవుతుంది. అయితే దీనికి మాత్రం ఒక గంట 2 గంటలు టైము ఫస్ట్ మనం దానికి పెట్టాల్సిందే. ఎందుకంటే కొత్త పెనము రాదు, లేకపోతే వాడి పక్కన పడేసిన పెనం కూడా మనకి అట్టు రాదండి. చాలా విసిగిచ్చిద్ది. టిఫిన్ సెంటర్స్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పెనము సరిగ్గా రాదు అట్టుకి. బాగా వాడితే కన్నా అప్పుడు చాలా పిండి వేస్ట్ అయితే కన్నా అప్పుడు మన చేతికి రాదు. కానీ ఇలా చేస్తే మాత్రం కొంతసేపు ఆడవాళ్ళు అయితే కొంచెం చెయ్యి జాలొస్తుంది, మగాళ్ళు అయితే కొంచెం ఎక్కువసేపు ఇట్లా రుద్దుతారనమాట. మీరు కనుక ఇలా చేస్తే అట్టు చాలా బాగా వస్తుంది. కల్లుప్పు దాని మీద వేసి ఇటుకరాయి వేసి రుద్దండి. ఆ పెనం అనేది సాఫ్ట్నెస్ పోయి కొంచెం బరకొచ్చిద్ది. ఒక 4-5 అట్లు పోయినా కానీ ఉల్లిపాయ రాసుకుంటూ లైట్గా నూనె వేసుకుంటూ మనం దోశ వేస్తే కనుక కొద్దిగా పిండి వేస్ట్ అయినా కానీ తర్వాత అనేది ఇంక నుంచి మనకి గోల్డెన్ కలర్లో అట్లు చాలా స్మూత్గా.